హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగానే ఉన్నాను అనమాట. సో ఒక వారం రోజుల నుంచి ఒక న్యూస్ అయితే సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది కదా, నా అన్వేష్. సో హైందవ మతస్థులు దేవుళ్ళని దూషించాడు అని ఒక న్యూస్ అయితే ట్రెండ్ అవుతుంది. హైందవ మతస్థులు మరి నా అన్వేషణ పచ్చి బూతులు తిడుతున్నారండి బాబు. ఆ బూతులు అస్సలు వినలేకపోతున్నాను ఇన్స్టాగ్రామ్లో మాట. సో చాలా బూతులు తిడుతున్నారు నా అన్వేష్ మీద. చాలామంది వీడియోస్ తీస్తున్నారు. ఆ వీడియోస్ తీసిన కొంతమంది అయితే ఇంకా మరి చాలా బూతులు తిడుతున్నారు అన్నమాట. అర్థమవుతుందండి. సో నేనేమి నా అన్వేషణ నేను సపోర్ట్ చేయట్లేదండి, అర్థమవుతుందా? అతను ఏమన్నాడంటే, ఈ హైందవ మతస్థులు దేవుళ్ళు ఇద్దరు ఉన్నారండి, అర్థమవుతుంది. ఇద్దరు దేవుళ్ళు ఉన్నారన్నమాట, వాళ్ళు ఆడవాళ్ళు అన్నమాట. సో వాళ్ళిద్దరికీ రేపులు జరిగినాయి. ఆ ఇద్దరి ఆడదేవుళ్ళు పద్ధతిగా చీరలు కట్టుకున్నా కూడా వాళ్ళకి రేపులు జరిగినాయి అని ఆ నా అన్వేష్ అన్నాడనమాట. సో ఆ ఇద్దరి ఆడదేవుళ్ళకి రేపు జరిగినట్టు వాళ్ళ మత గ్రంథాల్లో ఎక్కడా లేదన్నమాట. మత గ్రంథాల్లో లేని విషయాలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు నా అన్వేష్? ఆ దేవుళ్ళకి ఎక్కడ రేపు జరిగింది, ఎక్కడ ఏ గ్రంథాల్లో రాసుంది, మన హైందవ గ్రంథాల్లో ఏ మత గ్రంథంలో రాసుంది అని చాలా తిడుతున్నారండి. అర్థమవుతుందండి. సో ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు నా అన్వేష్ మీద సుమోటో కేసు నమోదు చేశారండి. ఇప్పుడు మన ఇండియా నుంచి పోలీసులు ఫారెన్కి వెళ్ళి అతను పట్టుకుంటారన్నమాట. అర్థమవుతుందా? సో ఇప్పుడు మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇది మనకి సంబంధించిన టాపిక్ కాదు, we are Christians. అయినా కూడా నేను ఈ టాపిక్ గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే, అజయ్ బాబు గారు తెలుసు కదండి, అజయ్ బాబు గారిని అరెస్ట్ చేస్తారు. అజయ్ బాబు గారు కూడా అన్యమత ఈ హైందవ మతస్థులు దేవుళ్ళని కించపరచడం జరిగిందన్నమాట. అర్థమవుతుందండి. ఈ అజయ్ బాబు గారు ఏంటంటే హైందవ మతం నుంచి క్రిస్టియన్ కింద మారారండి. చాలామంది క్రైస్తవులు అండి హైందవ మతం నుంచి క్రిస్టియన్స్ కింద మారిన క్రైస్తవులు ఎలా ఉంటారంటే, వాళ్ళకి ఏంటంటే హైందవ మత గ్రంథాల గురించి బాగా అవగాహన ఉంటుంది, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి. సో ఆ అవగాహనతో వాళ్ళు ఒకటే దూషిస్తూ ఉంటారు. అజయ్ బాబు గారు ఎలా దూషించారు హైందవ దేవుళ్ళని, ఆ దూషించినందుకు అజయ్ బాబు గారిని జైల్లో పెట్టారు. జైల్లో ఆయనకి గుండు కూడా కొట్టించడం జరిగింది, మనకు తెలిసిన విషయమే కదండి. సో ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను బైబాన్ క్రిస్టియన్. నేను పుట్టుక నుంచి ఎన్నో తరాల నుంచి మేము క్రిస్టియన్స్. అసలు హైందవ మతం గురించే మాకు తెలీదు. అదేవిధంగా అన్ని మతాలు ఇంకా చాలా ఉన్నాయి కదా, ఏ మతం గురించి నాకు తెలీదు. చిన్నప్పటి నుంచి క్రీస్తు తప్ప నాకెవరు తెలియదు కాబట్టి నేను అన్ని మతాల గురించి మాట్లాడే స్కోప్ ఉండదు. నాలెడ్జ్ ఉంటే మాట్లాడతాం, వితౌట్ నాలెడ్జ్ ఎలా మాట్లాడతామండి? ఆ నాలెడ్జ్ లేకపోవటం అనేది అదృష్టం. ఎందుకంటే ఇప్పుడు చాలామంది తెలుసో తెలియకో అన్యమత దేవుళ్ళని దూషించేస్తున్నాడు. ఇప్పుడు నా అన్వేష్ చూడండి, అతను మరి ఏ మతస్థుడో నాకు తెలియదు. ఒక్కోసారి క్రిస్టియన్ అంటాడు, ఒక్కొక్కసారి హైందవ మతం అంటారు. మరి అంత ఐడియా అయితే లేదు నాకు. సో అతను ఇప్పుడు హైందవ మత దేవుళ్ళని వాళ్ళ హైందవ మత దేవుళ్ళ మీద ఎలిగేషన్ చేశారు, వాళ్ళకి రేపులు జరిగినాయి అని. సో ఇప్పుడు అతను జైల్లో పెడతారండి. సో నోరు అదుపులో ఉండాలి. క్రైస్తవులకైనా ముస్లిమ్స్కైనా హైందవులకైనా ఎవరికైనా నోరు అదుపులో ఉండాలి. మతాలకు సంబంధించి వేరే మతాన్ని కించపరచడం కానీ, వేరే మతంకి సంబంధించిన దేవుళ్ళని కించపరచడం కానీ చేస్తే జైల్లో వేసేస్తారు, కెరియర్ అనేది పాడవుతుంది అనే విషయాన్ని అందరూ గుర్తెరిగి నోరు మూసుకొని ఉండాలి. ఇప్పుడు నేను క్రిస్టియన్, నేను క్రీస్తుని ఫాలో అవుతున్నాను. నేను క్రీస్తు గురించి మాత్రమే చెప్పుకోవచ్చు. యూట్యూబ్లో నేను క్రీస్తు గురించి ఎంతన్నా చెప్పుకోవచ్చు, క్రైస్తవ మతం గురించి నేను ఎంతన్నా చెప్పుకోవచ్చు. నన్ను ఎవ్వరూ ఏమనరు, నా మీద ఏ కేసులు పెట్టరు. నేను క్రిస్టియన్ అయ్యుండి అన్యమత దేవుళ్ళని వాళ్ళ యొక్క విశ్వాసాలని నేను కించపరుచుతూ ఉన్నాను అనుకోండి, నన్ను జైల్లో పెట్టేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి మనం, అర్థమవుతుందండి. సో అన్యమత దేవుళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు. ఇప్పుడు నేను క్రిస్టియన్ని, దాని గురించి నువ్వు ఎంతన్నా ప్రచారం చేసుకోవచ్చు, క్రీస్తు గురించి నువ్వు ఎంతన్నా చెప్పుకోవచ్చు. వేరే దేవుళ్ళ జోలికి వెళ్ళకూడదు. వేరే దేవుళ్ళు మీన్స్ వేరే మతస్థులు విశ్వసించే దేవుళ్ళ జోలికి, వాళ్ళ విశ్వాసాల జోలికి ఎవరు వెళ్ళకూడదండి. సో ఇప్పుడు నా అన్వేషణ అరెస్ట్ చేయడానికి అంత అరేంజ్ చేస్తున్నారన్నమాట, అర్థమవుతుందండి. సో ఇదంతా ఎందుకు వచ్చిందంటే మీకు తెలుసు కదండి, సినీ యాక్టర్
బాలాజీ ఉన్నారు కదండి. సో అతను ఏమన్నారంటే, సో అనసూయ అని కామెంట్ చేశారన్నమాట, ఎందుకు ఎక్స్పోజింగ్ చేస్తున్నావు, ఎక్స్పోజింగ్ చేయొద్దు, వస్త్రాలు అనేవి నిండుగా వేసుకో అని చెప్పారండి. సో ఆయన చెప్పింది రాంగా రైటా అంటే అది మనకి న్యాయ వ్యవస్థ ఆల్రెడీ ఆ బాలాజీ గారికి మరి నోటీసులు పంపించారు. అది కరెక్టో కాదని నేను ఏమీ మాట్లాడను. అర్థమవుతుందండి. అసలు ఆడవాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు నిండు వస్త్రాలు ధరించుకోవటమే బెస్ట్ అండి. ఇప్పుడు ఈ నాన్ వెజ్ ఏమంటున్నారు, ఆడవాళ్ళు షార్ట్లు వేసుకుంటే తప్పేంటి, బికినీలు వేసుకుంటే తప్పేంటి? బయట బోలంత పొల్యూషన్ ఉందండి. ఆ షార్ట్లు బికినీలు వేసుకునేలా ఉందా బయట? అర్థమవుతుందండి. బోల్డంత పొల్యూషన్ ఉంది. ఆ పొల్యూషన్ అంతా మన బాడీలోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి క్యాన్సర్లు అవి ఇవి వస్తాయండి. నిండుగా వస్త్రాలు ధరించాలి స్త్రీలైనా పురుషులైనా. అర్థమవుతుందండి. విపరీతమైన పొల్యూషన్ మీకు తెలిసిందే కదా. సో మన బాడీ, మన స్కిన్ కూడా పొల్యూషన్ అబ్జర్వ్ చేస్తుంది. అది కూడా మీరు చదువుకున్నాం కదండి మనము, కొంచెం చదువుకున్నా అది చిన్నప్పటి నుంచే ఉంటుంది. అర్థమవుతుందా? సో నిండుగా వస్త్రాలు ధరించుకోవడం ద్వారా ఏంటంటే అది మంచిదండి. నిండుగా వస్త్రాలు ధరించుకుంటేనే అందంగా కూడా ఉంటామండి. అర్థమవుతుందా? వస్త్రాలు బాగా నిండుగా ధరించుకుంటే చాలా అందం వస్తుంది. లేడీస్కైనా జెంట్స్కైనా వస్త్రాలు నిండుగా ధరించుకున్న వాళ్ళు చూడండి ఎంత నిండుగా అందంగా ఉంటారు, అదనమాట. సో ఆయన అలాగా కామెంట్ చేశారు. సో నిండుగా ధరించుకోవడం మంచిదే. కాకపోతే అనసూయ గారు వాళ్ళ యాక్ట్రెస్ కదండి, మరి పాపం వాళ్ళు అలాగే ఉండాలనుకుంటా మరి. అర్థమవుతుందండి. సో అదనమాట. ఈ విషయం గురించి ఈ యొక్క నాన్వేష్ మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు? ఏ బాలాజీ, నిండుగా వస్త్రాలు ధరించుకుంటే రేపులు జరగకుండా ఉంటాయా? వాళ్ళ హైందూ మతస్థు దేవుళ్ళు ఇద్దరు ఉన్నారండి లేడీస్, వాళ్ళిద్దరికి రేపులు జరిగినాయి కదా, వాళ్ళు నిండుగా బట్టలు వేసుకున్నారు, చీరలు కట్టుకున్నారు, వాళ్ళకి కూడా సైతం వాళ్ళకి రేపులు జరగలేదండి. వాళ్ళకి రేపులు జరిగినట్టు హైందూ మత గ్రంథంలో ఎక్కడా మెన్షన్ చేయలేదన్నమాట. సో మెన్షన్ చేయని విషయం నువ్వు ఎలా మాట్లాడుతున్నావు అని ఇప్పుడు అందరూ గొడవకు వస్తున్నారు. అర్థమవుతుందండి. అది జరిగిందన్నమాట. మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నా అభిప్రాయం ఏం లేదండి, ఎందుకంటే ఇది మాకు సంబంధించిన ఇష్యూ కాదు. కాకపోతే ఏంటంటే ఈ వీడియో నేను ఎందుకు షూట్ చేశానంటే క్రైస్తవులకు చెప్తున్నాను, మీరు ఏ మతం నుంచి కన్వర్ట్ అయ్యి క్రిస్టియన్స్కి వచ్చినా మీరు క్రీస్తు గురించి మాత్రమే యూట్యూబ్లో చెప్పండి, క్రీస్తు గురించి ప్రచారం చేసుకోండి, క్రైస్తవ మత గొప్పతనం చెప్పుకోండి. అంతేగాని అన్య మతాల జోలికి వెళ్ళొద్దు, వాళ్ళ దేవుళ్ళని కించపరచొద్దు, వాళ్ళ విశ్వాసాన్ని కించపరచొద్దు. కించపరిచి నోటుకొచ్చినట్టు అవుతే జైలుకి వెళ్ళిపోతారు, కెరియర్ పాడైపోతుంది. అది నేను చెప్పడానికి వీడియో షూట్ చేశాను, ఎందుకంటే నా అన్వేషే మనకు ఉదాహరణ. ఓకేనా ఫ్రెండ్స్, అజయ్ బాబు కూడా మనకు ఒక ఎగ్జాంపుల్.
ఈ నా అన్వేష్ యూట్యూబ్లో చాలా సక్సెస్ అయ్యాడండి. అతనికి 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారన్నమాట. ఒక యూట్యూబర్ సక్సెస్ అవ్వాలంటే కేవలం హైందవ మతస్థులు సపోర్టే కాదండి, హైందవులు సపోర్ట్, అన్ని మతస్థులు సపోర్ట్ చేస్తేనే ఆ యూట్యూబర్ సక్సెస్ అవుతాడు. అర్థమవుతుందండి. సో ఇప్పుడు హైందవ మతస్థుల దేవుళ్ళని ఈ యొక్క అన్వేష్ ఆ దేవుళ్ళ మీద అలిగేషన్ చేశాడు, రేపు అయిందని అబద్ధంగా. సో అందుకు ఇప్పుడు 1,00,000 మంది అన్ఫాలో చేశారండి. ఆ 1,00,000 మంది హైందవ మతస్థులే అయ్యి ఉంటారు. సో 1,00,000 మంది అన్ఫాలో చేశారు. ఇప్పుడు అతనికి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్నారన్నమాట. ఇది నిజంగా గిన్నిస్ బుక్లో ఎక్కచ్చు. ఎంతవరకు అలాగ వన్స్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేయరండి. ఏదో ఒక 50 40 అలా అన్సబ్స్క్రైబ్ అవుతారు కదా, మరి లక్షల్లో అన్సబ్స్క్రైబ్ చేశారంటే నిజంగా ఈ నాన్ వేష్ని గిన్నిస్ బుక్లో ఎక్కించేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం ఫ్రెండ్స్. Bye friends.